మంగళవారం ధరిత్రి దినోత్సవం సందర్భంగా కాకినాడ రంగయ్యనాయుడు వీధిలో శ్రీరామ సమాజంలో రంగవల్లిలో తీర్చిదిద్ది ధరిత్రి దినోత్సవం ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా సంస్థ రాష్ట్ర ఉపాధ్యక్షులు వేదనభట్ల సాయి లక్ష్మి పాల్గొని మార్గదర్శనం చేశారు. పంచాంగకర్త సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి ప్రసంగించారు. ప్రముఖ వాగ్గేయకారుడు అనకొండి శ్రీనివాసరాజరావు ఉపాధ్యక్షులుగా, ఓలేటిమూర్తి వెంకటేష్ నాయుడు ప్రధాన కార్యదర్శిగా, ఆయం ప్రసాదు కార్యదర్శిగా, గనుపూడి సావిత్రి కోశాధికారిగా, ఏజీబో భానుమూర్తి సభ్యులుగా చావలి సూర్యకుమారి, బచ్చల మల్లికార్జునరావు, అల్లం కృష్ణమూర్తి, కోట జగన్నాథ శర్మ, తాతపూడి ప్రసాదరావు తదితరులు ఎన్నికయ్యారు.
సంస్కారభారతి ఈ సభ్యత్వం ఈరోజు ప్రకటించారు. మీరందరూ కూడా దీనికి సభ్యులుగా చేరి ఈ సంస్థను ముందుకు నడిపించవలసిందిగా అందరినీ కోరుతున్నాను.
ఇది కళల ద్వారా జాతీయ సమైక్యత తీసుకొచ్చేటువంటి ఒక గొప్ప ఆశయంతో నడుస్తున్నటువంటి సంస్థ. ఆ సంస్థకి నూతన అధ్యక్షుడిగా ఈ రోజున ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సంస్థకి మీరు అందరూ కూడా ఇందులో సభ్యులుగా చేరి అందరూ ఈ సంస్థని పరిపుష్టి చేయవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.
ఒకసారి.
అన్నీ చెప్తే వింటారు. అధ్యక్షులు మిగిలిన వాళ్ళు పోయండి.
ఆయ్.
ముందు ఆ రెండు కవర్ చేసి
అందరికీ ఒకసారి లైన్గా నుంచుంటే
అది వచ్చేస్తారు. ఇదిగో.
రంగవల్లి వేసుకోండి. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవంగా ప్రపంచ దేశాలన్నీ జరుపుకుంటే మన భారతదేశంలో మనం ధరిత్రి దినోత్సవం జరుపుకుంటాం. అయితే మనకి పూర్వకాలం నుంచి కూడా భూమిని ఒక గ్రహంగా కాకుండా, ఒక గోళంగా కాకుండా భూమాత అని మనం గౌరవిస్తాం. అట్లాగే భూమాతగా గౌరవిస్తాము. ఎట్లాగంటే సముద్రవసనే దేవి పర్వతస్తన మండలే విష్ణుపత్నిర్నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని ఉదయం నిద్రలేస్తూ కాలు భూమి మీద పెట్టే ముందు మనం భూమాతని క్షమాపణ అడిగి మరీ కాలు భూమి మీద పెడతాం. మనం అంత గౌరవాన్ని ఇస్తాం. అలాగే భూమిని మన పంచభూతాల్లో ఒకటిగా మనం గౌరవిస్తాం. అటువంటి భూమి ఈరోజు కొన్ని కాలుష్యాలకు నిలయం అయిపోయి చాలా ఆ భూమిని ఎలా రక్షించుకోవాలి అనేటటువంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం అన్నమాట. అందుకని ఆ కార్యక్రమాలకి ధీటుగా ఈరోజు భూ అలంకరణ దినోత్సవం కూడా చేస్తాము. చాలా చోట్ల సంస్కారభారతి భూ అలంకరణ, భూమికి రంగోలీలు చక్కటి కళ రంగురంగుల రంగవల్లులు దిద్దుతారు. అది భూ అలంకరణ దినోత్సవంగా చేసుకుంటాము. ఇంకా ఈ ధరిత్రి దినోత్సవంతో పాటు కాకినాడ జిల్లా కార్యవర్గ ప్రకటన ఇప్పుడు జరిగింది. ఆ కార్యవర్గంలో పేర్లన్నీ ఇప్పుడు చెప్పేసాను కదా.
అధ్యక్షులు చెప్పి
కాకినాడ జిల్లాలో ప్రకటన జరిగింది. ఈ ప్రకటనలో మన కాకినాడ జిల్లా అధ్యక్షులు శ్రీ ఆకొండి శ్రీనివాసరాజారావు గారు, మహామంత్రి గారు శ్రీ ఆనం ప్రసాద్ గారు, కోశాధికారి గారు శ్రీ పేజేపు భానుమూర్తి గారు, ఉపాధ్యక్షులు శ్రీ బి వెంకటేష్ నాయుడు గారు, శ్రీ ఓలోటి మూర్తి గారు, విష్ణుభట్ల శ్రీరామచంద్రమూర్తి గారు, శ్రీమతి కేశాపకట సూర్య ప్రకాశరత్నం గారు, శ్రీమతి చావలి సూర్యకుమారి
చేవలసి
సూర్యకుమారి గారు
గారు ప్రకటించేశాము.
ఓకే.
శుభాకాంక్షలు.
అలాగే ప్రచార ప్రముఖ గారు శ్రీ బచ్చల మల్లికార్జునరావు గారు, దృశ్య కళా సంయోజక శ్రీమతి హరికృష్ణవేణి గారు, కార్యకారిణి సభ్యులు శ్రీ అల్లంరాజు కృష్ణమూర్తి గారు, శ్రీ కోట జగన్నాథరావు గారు, తాతపూడి ప్రసాదరావు గారు కూడా ఉపాధ్యక్షులుగా ఉంటారు.
అన్నంరాజు కృష్ణమూర్తి గారు ఉపాధ్యక్షులు.
చాలు మేడం.
తదితరులను చెప్పాడు.
సభ్యులుగా ఉంటారు, సభ్యులుగా ప్రకటిస్తున్నారు.
ప్రకటిస్తున్నానని చెప్పాలి.
అది ఇంకా సభ్యత్వ విశేషాలు చెప్పాలా?